మనం కాశీ టెంపుల్ దగ్గరలో ఉన్న గోవిందస్వామి వసతి గృహం అయితే తీసుకున్నాం అన్నమాట. అడ్రస్ వచ్చేసరికి పాండే హవేలీ, Varanasi. బిల్డింగ్ అది కూడా చూపెడతాం చూడండి, రూమ్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటనేది. శ్రీ గోవింద స్వామి డార్మెటరీ. బెడ్స్ వచ్చేసరికి ఒక్కొక్కరికి 250 రూపాయలు 24 గంటలు.
రూమ్ తీసుకున్నాం, మన తెలుగు వాళ్ళదే. అయితే ఆ రూమ్స్ అవి ఎలాగున్నాయి ఏంటి అనేది మీకు చూపెడతాను. రూమ్స్ అంటే ఈ డార్మేటరీ టైప్ అనమాట. బెడ్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ప్రతిదీ ఇక్కడ సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఎక్కడెక్కడ 24 అవర్స్, ఇక్కడ 24 అవర్స్ డ్యూటీ కూడా చేస్తారు. ఎవరు బయటికి వెళ్తా వీలుగా ఉండదు అనమాట. ఇదిగోండి హాల్స్ ఉన్నాయి. ఇలాంటి హాల్స్ దాదాపు 1, 2, 3, 4, 5, 6 హాల్స్ ఉన్నాయన్నమాట. ఎంతమందికి వచ్చినా వీళ్ళు సమాధానం చెప్పచ్చు. ఇక్కడ ఒక్కో హాల్లో దాదాపు ఒక 20 మంది దాకా పడతారు. కింద అలాగే పెద్ద హాల్ ఉందన్నమాట. లేడీస్ ఉన్నారని చెప్పేసి తీయట్లేదు. దాంట్లో అయితే ఎలా చూసుకున్నా ఒక 70-80 మంది పడతారు. ఏసీ నాన్ ఏసీ రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. అది కూడా చాలా తక్కువ రేట్ అనమాట. అంటే రూమ్ ప్రైస్ లెక్క కాదు, 2.5 గంటలకే ఒక మనిషి వచ్చేసరికి 250 రూపాయలు. అంటే సీజన్ బట్టి కూడా రేటు అయితే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. వాష్రూమ్స్ కానీ అన్నీ చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు వీళ్ళు. కానీ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందబ్బా. మళ్ళీ పక్కనే సైకిల్ బాబా స్వామి సత్రం పక్కనే అనమాట. మార్నింగ్ టిఫిన్ ఫ్రీగా ఉంటుంది, మధ్యాహ్నం ఫ్రీయే, మళ్ళీ సాయంత్రం టిఫిన్ అండ్ భోజనం కూడా ఉంటుంది, ఫ్రీగానే ఉంటుంది. సైకిల్ బాబా సత్రము అలా అయితే ఈశ్వరి నివాస్ వీటిలో ఫ్రీగా ఉంటాయి అనమాట. పక్కనే ఈ బిల్డింగ్ పక్కనే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ స్టాఫ్ వచ్చేసరికి, అన్న మీ పేరేం పేరు?
నా పేరు ప్రదీప్ అండి.
ప్రదీప్. మీదే ఇంకెవరు ఉంటారు మీరు కాకుండా? బాలు. ఫ్రెండ్స్, అలాగే ప్రదీప్ గారితో పాటు బాలు గారు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తాను మీకు నేను. 9000756189 ఒకటే, వన్ సెకండ్, 9000756189 ఇది ఒక నెంబరు. నా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో నెంబర్ ఉందన్నమాట, 9899897179. తర్వాత ఇంకొక నెంబర్ ఉంది, 3 నెంబర్లు ఉంటాయి, 8176897179. ఈ నెంబర్లకి కాల్ చేయండి. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా మీరు ట్రైన్ ప్రయాణం చేసినప్పుడు ఫుడ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. చీప్ అండ్ బెస్ట్లో బెస్ట్ రూమ్స్ అనమాట. మీరు మిస్ అవ్వకండి, కాశీ వచ్చినప్పుడు ఖచ్చితంగా రండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అలాగే వీళ్ళ దగ్గర టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడ వేరే వేరే ప్రదేశాలకు కూడా వెళ్ళడానికైతే వీళ్ళు ఆ బస్సు కాడి నుంచి కారు వరకు ప్రతి వెహికల్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి.